అందరికీ నా నమస్కారాలు ఒక మంచి కార్యక్రమం తలబెడితే ఇన్ని వేలాది మంచి మనుషులు కదిలి రావడం ఇన్ని మంచి హృదయాలు స్పందించడం గొప్ప విషయం సమాజంలో మంచి మిగిలే ఉంది మంచి పనికి ఎప్పుడు మద్దతు ఉంటుంది అని ఇక్కడికి వచ్చిన మీరందరికి వచ్చి నిరూపించారు మీ అందరికీ నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను ఒక చారిటీ ప్రోగ్రాం కోసం ఇంత మంచి మనసుతో ఇంతమంది ఇక్కడికి వస్తారని నేను ఎప్పుడూ ఊహించలేదు నేను అనుకున్న దానికంటే గొప్ప స్పందన వచ్చింది మీ స్పందనతో మా ట్రస్ట్కి చాలా ఎంకరేజ్మెంట్ ఈ స్పందన చూసి మాకు ఇంకా సేవా కార్యక్రమాలు సమాజానికి చేయాలని మీరు ఇచ్చే ధైర్యం ప్రోత్సాహం ఇవాళ బాధితులకు తప్ప ప్రపంచానికి పెద్దగా తెలియని భయంకరమైన వ్యాధి తలసీమియా ఆ జబ్బుతో బాధపడితే బాధపడే పసి బిడ్డలకు ఆదుకోవడానికి మేము ఈ కార్యక్రమం చేపట్టాము దానితో పెద్ద మనసుతో మీరందరూ ఇక్కడికి వచ్చి ఇచ్చిన స్పందన చాలా గొప్ప విషయం ఎన్టీఆర్ ట్రస్ట్ ఇఫోరియల్ మ్యూజిక్ అండ్ నైట్ ఇది కేవలం మిమ్మల్ని ఆనందం పరిచేందుకు కాదు దీని ఉద్దేశం తాలసీమియా బాధతులను ఆదుకొని వాళ్ళ లో భరోసా ఇవ్వడం ఈ కార్యక్రమం ఉద్దేశం ముఖ్యమంత్రి హోదాలో కూడా ఉన్న ఒక పౌరుడిగా ఈ కార్యక్రమానికి ఆయన టికెట్ కొని ఇక్కడికి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మరియు బాలకృష్ణ గారికి నా ధన్యవాదాలు జెనెటిక్ బ్లడ్ డిస్సార్డర్ తాలసీమియా ఈ బాధితులతో బాధపడే బాధితులు రక్తంలో హిమోగ్లోబిన్ చాలా తక్కువగా ఉంటుంది దాంతోపాటు వాళ్ళు ఊపిరి పీల్చుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ సమస్య ఇంకా ఎక్కువగా ఉన్నవారికి రెండు మూడు వారాల్లోనే వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరగాలి మీ అందరికీ తెలుసు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటే ఎంత రక్తం అవసరమో టాలసీమియా చిన్నారులు కష్టాలు చూసి అది చెప్పలేనిది వారిని కలిసి కలిసిన సమయంలో నేను వారి కష్టాలు చూసి ఆ చిన్నారుల కోసం మా ట్రస్ట్ ఏమి చేయగలదు అనే ఆలోచనతో మేము తాలసీమియా సెంటర్స్ పెడదామని మేము నిశ్చయించుకున్నాం దాంతో చాలామంది చిన్నారులు వాళ్ళు ఎదుర్కొన్న సమస్య మేము కొంతపాటు మేము ఏదో ఒకటి వాళ్ళకి మేము సేవలు అందించుకోవాలని ఈ తాలసీమియా సెంటర్స్ మేము ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నాము దగ్గర దగ్గర నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క తాలసీమియా సెంటర్స్ మేము పెట్టాలంటే అందుకే ఆ సెంటర్స్ పెట్టాలంటే మీ అందరికీ తెలుసు డబ్బు చాలా అవసరం అందుకే మేము ఈ ప్రోగ్రాం ద్వారా ఈ తాలసీమియా సెంటర్స్ మేము ఎస్టాబ్లిష్ చేయొచ్చు అని మేము నిర్ణయించుకున్నాము అప్పుడు ఈ ఫ్రంట్ రేజింగ్లో భాగమే ఈ ఇఫోరియా మ్యూజికల్ నైట్ ప్రత్యేకించి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారుకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తమన్ గారు లేకుంటే నిజంగానే ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమం జరిగేది కాదు మ్యూజికల్ నైట్కు ఏమీ ఆశించకుండా తమను తన టీంతో వచ్చారు ఇందులో భాగమైన సంగీత కళాకారులు గాయకులకి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను మా ప్రయాణంలో అట్లానే సుమగారు ఆవిడ కూడా ఏమి ఆశించకుండా ఈ ప్రోగ్రాంలో ఆవిడ అంగీకరించి ఇక్కడ పాల్గొంటున్నారు అట్లానే చాలామంది ఈ ప్రయాణంలో పాల్గొని మాకు ధైర్యం ఇచ్చి మేమున్నాము మీతో మీరు ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళొచ్చని వాళ్ళిచ్చిన ధైర్యంతో వాళ్ళ ఇచ్చిన ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాము లోక సమస్త సుఖినో భవంతు ఈ విశ్వంలో పుట్టిన ప్రతి జీవి సుఖ సంతోషాలతో ఉండాలని మా నాన్నగారు ఎప్పుడు ఆయన అనుకునేవారు ఆయన ఆశయాలు అనుగుణంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఏర్పాటు చేశాము ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది మా ట్రస్ట్ ప్రయాణం ఆరోగ్యం విద్య విపత్తు సాయం ఉపాధి మహిళా సాధీకరణ వంటి రంగాల్లో సేవలు అందిస్తూ లక్షలాది మందికి సాయం చేస్తున్న సంతృప్తి మిగులుతుంది మా ట్రస్ట్కి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చిన మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా హైదరాబాద్ తిరుపతి విశాఖపట్నం రాజమహేంద్రవరంలో నాలుగు బ్లడ్ బ్యాంక్ సెంటర్స్ మేము ముందుకి తీసుకెళ్తున్నాము తద్వారా నాలుగు లక్షల తొంభై ఒక్క వేల యూనిట్లు రక్తం దాతల నుంచి స్వీకరించి అవసరమైన ఎనిమిది లక్షల డెబ్భై వేల మందికి పేషెంట్స్కి మేము ఇది అందించాము పదమూడు వేల పైగా హెల్త్ క్యాంప్ నిర్మించాము తద్వారా ఇరవై లక్షల మందికి ఇరవై మూడు కోట్ల విలువైన మందులు వాళ్ళకి అందించాము సంజీవిని ఉచిత క్లినిక్ నాలుగు మొబైల్ మెడికల్ బస్సులు రథం దాని ద్వారా రెండు లక్షల మందికి వైద్య సాయం అందించటం గొప్ప విషయం చదువుతోనే భవిష్యత్తు అన్న బలంగా నమ్మిన నమ్మాము అట్లానే రెండు వేల ఇరవై మందికి పైగా అనాథ పిల్లలకు ఉచితంగా వసతి ఆహారం అందించి వారికి విద్యావంతులకు చే చేసేందుకు ముందుంది మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఎన్టీఆర్ తోబుట్టువులను భావించి తెలుగుంటి ఆడబిడ్డలు ఆర్థికంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక్క మందికి టైలరింగ్ నెట్వర్కింగ్ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించాము కోవిడ్లో మూడు లక్షల మందికి మాస్కులు అందించి మందువులు కూడా వాళ్ళకి పంపిణీ చేశాము మూడు ప్రాంతాల్లో ఒక కోటి మూడు ముప్పై లక్షల విలువైన ఆక్సిజన్ ప్లాంట్స్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసింది కోవిడ్ సమయంలో ఎవరు బయటికి రాని సమయంలో మా వాలంటీర్స్ వాళ్ళు లేకపోతే మా ట్రస్ట్ అనేది ముందుకెళ్ళలేదు ఏది అవసరమైన ఆ వాలంటీర్స్కి ఒక్క కాల్ ఇస్తే చాలు అట్లానే మా బ్లడ్ డోనర్స్ వాళ్ళు కూడా అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళకి కాల్ ఇస్తే వాళ్ళు ఎమ్మటే వచ్చి వాళ్ళు మేమున్నాము మీతో అని ఆ ధైర్యం ఇచ్చి ఇచ్చేదే ఆ వాలంటీర్స్ ఆ దాతలు ఆ సమయంలో కోవిడ్లో చనిపోయిన వారికి అంతిమ సంస్కారాలకు ఎవరు ముందుకి రాపోయినా కూడా దహన సంస్కారాలు కూడా మా ట్రస్ట్ ద్వారా చేశాము కర్నూల్ వరదలు హుద్ తిఫాను గోదావరి వరదలు విజయవాడ వరదల్లో మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా లక్షలాది మందికి సాయం అందించాము కడప జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు ఆ ప్రాంతాల్లో ప్రాణాలు కోల్పోయిన నలభై ఎనిమిది కుటుంబాలకి లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి ఆర్థిక సాయం చేశాము ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మందికి విపత్తుల సమయంలో ఎన్టీఆర్ ట్రస్ట్ సాయం చేసిందని గర్వంగా నేను చెబుతున్నాను ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సేవలు విస్తరించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము చివరిగా నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రక్తదానం అంటే ప్రాణదానమే నేను ఇక్కడికి వచ్చిన యువకులకి నేను కోరేది ఏంటంటే మీ దగ్గర నుంచి మీరు కుటుంబమే కాదు మీ స్నేహితుల్ని కూడా ప్రోత్సాహించి వాళ్ళని మీ ఇంటి దగ్గరున్న బ్లడ్ బ్యాంక్స్ కానీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో మీరు అందరూ పాల్గొనాలని నేను కోరుతున్నాను ఎందుకంటే మీరు దానం చేసిన ప్రతి రక్తపు బిందు చాలా జీవితాన్ని నిలబెడుతుంది మీకు తెలియకుండానే అవన్నీ ఈ సమాజంలో జరుగుతుంది ఇరవై ఎనిమిది ఏళ్ళుగా ట్రస్ట్ని ఇన్ని కార్యక్రమాలు చేయగలమంటే దానికి కారణం మా టీం ఎప్పుడైనా సరే ఒక లీడరు ఒక నాయకుడు ఆయనకు ఒక విజను ఆయన అనుకునేది ముందుకు తీసుకెళ్లాలంటే అది బిజినెస్లోనే కానీ పార్టీలో కానీ ట్రస్ట్లో కానీ టీమ్ అనేది చాలా అవసరం ఆ టీం లేకపోతే ఒక నాయకుడు ముందుకు వెళ్ళలేడు అందుకే మా హెరిటేజ్లో కానీ మా ఎన్టీఆర్ ట్రస్ట్లో వచ్చిన అవార్డ్స్ రివార్డ్స్ అది మా ఒక్క మనిషిది కాదు అది టీం చేసిన ఆ వర్క్తో మేము ముందుకు వెళ్ళగలుగుతున్నాము అట్లానే ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడుతున్న వాళ్ళకు పడిన కష్టం వల్లనే ఇన్ని సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం ఇదే విధంగా ట్రస్ట్ను నడిపిస్తూ డోనర్స్కు వాలంటీర్స్కు నా ధన్యవాదాలు అవసరమై ఉంది అని చెప్పగానే అర్ధరాత్రి కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేసేవారికి నా పాదాభివందనాలు ఈరోజు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అవ్వడానికి కారణమే అందరికీ నా ధన్యవాదాలు మా ప్రోగ్రామ్ను ప్రజల్లోకి తీసుకువెళ్తున్న మీడియా వారికి సోషల్ మీడియా వారికి కూడా నా థ్యాంక్స్ చెబుతున్నాను ఈవెంట్కు అనుమతులు ఇచ్చిన అధికారులకు భద్రత కల్పించిన పోలీస్ అధికారులకు సిబ్బందులకు నా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను ఈరోజు ఈ కార్యక్రమం మరెన్నో మంచి పనులు చేసేందుకు మాకు స్ఫూర్తి చిన్న ప్రాణాల కోసం పెద్ద మనసుతో సాయం అందించిన చేతులకు చేతులెత్తి మొక్కుతూ నేను సెలవు తీసుకుంటున్నాను మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు